Hi everyone, welcome to Balu I Q online classes. అమెరికాలో ఎవరైతే ఉద్యోగం చేయాలనుకుంటున్నారో వాళ్ళు, ఎవరైతే H one B వీసా కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ట్రంప్ గవర్నమెంట్ అయితే ఒక షాక్ ఇచ్చిందనమాట. అసలు ఏంటి అంటే మనకి వార్షికంగా దాని యొక్క ఫీజు అనేది ఇదివరకు ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ ఉండేదండి. అవి యాక్చువల్లీ టెక్ కంపెనీలే చెల్లించుకునేవి అనమాట వాస్తవానికి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దీన్ని లక్ష డాలర్లకైతే పెంచాడనమాట. అసలు H one B వీసా అంటే ఏంటి, అది అసలు ఎలా ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అసలు H one B వీసా అంటే అర్థం ఏంటండి అంటే, బేసిక్గా అమెరికాలోని టెక్ కంపెనీలు ఏవైనా కనుక వాళ్ళకి తగినటువంటి వర్కర్స్ని, అంటే లైక్ వాళ్ళకి తగినటువంటి టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ని కనుక రిక్రూట్ చేసుకోవాలనుకునేటప్పుడు కొన్ని ఇంటర్వ్యూస్ని కండక్ట్ చేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, లోకల్లో ఉన్న వ్యక్తులు కనుక ఎవరైనా సరే హై కైండ్ ఆఫ్ ఫీజుని, అంటే ఎక్కువ రెమ్యునరేషన్ డిమాండ్ చేస్తారనుకోండి, ఎక్కువ శాలరీ డిమాండ్ చేస్తారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇతర దేశాల్లో ఎవరైనా సరే కొంచెం వాళ్ళకంటే తక్కువ, ఏ కంపెనీ అయినా అంతే కదా, కొంచెం తక్కువకి ఎవరైనా సరే దొరుకుతారేమో అని చూస్తారు. అలా విదేశాల నుంచి కనుక ఎవరైనా సరే వాళ్ళు ఇచ్చే శాలరీకి ఇంట్రెస్టెడ్గా పనిచేయడానికి రెడీగా ఉన్నారనుకోండి, అంటే అది తక్కువే ఉండదు, ఎనభై వేల డాలర్ల నుంచి almost one lakh twenty thousand డాలర్ల వరకు మినిమం ఉంటుందన్నమాట అక్కడ యాక్చువల్లీ ఇయర్లీ ప్యాకేజ్. సో అలాంటి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటారండి. అయితే దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ ఈ టెక్ కంపెనీలే వాళ్ళే H one B వీసాని అనమాట అరేంజ్ చేస్తారు యాక్చువల్లీ. సో అదేంటంటే లాటరీ పద్ధతిలో ఉంటుంది. ఎందుకంటే సంవత్సరానికి కేవలం ఎనభై ఐదు వేల H one B వీసాలు మాత్రమే ఎవరు అమెరికన్ గవర్నమెంట్ అనేది రెండు వేల నాలుగు నుంచి వస్తుందన్నమాట. అసలు వాస్తవానికి ఇది ఎప్పుడంటే నైన్టీన్ హండ్రెడ్ నైన్టీలో స్టార్ట్ చేశారు. ఇది కూడా ఎనభై ఐదు వేలు కూడా ఏంటంటే లాటరీ పద్ధతిలో ఇస్తారనమాట. అన్ని కంపెనీలు ఓకే అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటారు, పలానా ఎంప్లాయీకి మేము ఇలా H one B వీసా ఇద్దాం అనుకుంటున్నామని. సో ఆల్రెడీ జాబ్లో సెలెక్ట్ అయినప్పటికీ కూడా H one B వీసా వచ్చినంత వరకు వెయిట్ చేస్తారనమాట ఎంప్లాయీస్. ఓకే, సో అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి H one B వీసా కనుక వచ్చింది అంటే ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ అనేది ఆ కంపెనీ చెల్లించి వీళ్ళు అనమాట తీసుకుంటుంది. సో ఆ H one B వీసా ఏంటంటే అంటే మూడు సంవత్సరాల పాటు అందుబాటులో ఉంటుంది, అంటే అమల్లో ఉంటుంది అనమాట. వాళ్ళు త్రీ ఇయర్స్ పాటు అమెరికాలో ఉండొచ్చు. అలాగే వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మరో త్రీ ఇయర్స్ కూడా పెంచుకోవచ్చు, అంటే మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ ఉంటుందన్నమాట. అయితే సిక్స్ ఇయర్స్ తర్వాత వెనక్కి వచ్చేయాలి యాక్చువల్లీ. కానీ కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడ గ్రీన్ కార్డు కూడా అప్లై చేసుకుంటారు ఈ గ్యాప్లోనే. అంటే వాళ్ళు పర్మనెంట్గా అమెరికాలో ఉండిపోవాలని అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడే ఉంది, సో పర్సనల్ లైఫ్ని ఎక్కడే మేము గడుపుదాం అనుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు కనుక అమెరికన్ ప్రభుత్వానికి కనుక రిక్వెస్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంది అని వీళ్ళు క్వాలిఫైడ్ పర్సన్స్ అనుకుంటే వాళ్ళకనమాట గ్రీన్ కార్డు కూడా ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ H one B వీసా యొక్క ఫీజుని అమాంతం పెంచింది ఎవరు, అమెరికన్ గవర్నమెంట్. అంటే ట్రంప్ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఇక్కడ కన్సల్టెన్సీస్ అవ్వచ్చు, లేదంటే మాకు దేశ భద్రతకి ముప్పు జరుగుతుంది, ఎక్కువ మంది ఓకే డూప్లికేట్ పర్సన్స్ వచ్చేస్తున్నారు కాబట్టి ఈ వీసా యొక్క ఛార్జెస్ అనేవి మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ కాకుండా దీన్ని లక్ష డాలర్లు చేస్తున్నాం అన్నారు. అసలు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎక్కడ ఉంది, లక్ష ఎక్కడ ఉందండి, మొత్తం లక్ష డాలర్లు చేస్తారనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే కొంతమందికి కంపెనీ భరిస్తుంది ఇప్పటివరకు, ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళు పర్సనల్గా వాళ్ళే పెట్టుకుంటారు fifteen hundred two thousand dollars అనేది. ఇప్పుడు ఏంటంటే కంపెనీలు అనేది ఒకవేళ లక్ష డాలర్లు పెట్టి H one B వీసాని ఇచ్చి తీసుకురావాలి అంటే ఆల్రెడీ మరో ఫిఫ్టీ థౌజండ్ డాలర్లు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళకి లోకల్లోనే ఇంకొంచెం ఎంప్లాయీస్ దొరుకుతారు వాస్తవానికి. మరి ఎంప్లాయీస్ కూడా ఎవరు ఉంటారంటే మనకి స్టెమ్ అనే క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అండి. స్టెమ్ అంటే అర్థం ఏంటంటే అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్, ఈ నాలుగు క్వాలిఫికేషన్స్కి సంబంధించిన వాళ్ళకి మాత్రమే H one B వీసా అనేది వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఇప్పుడు ఏం చేసిందంటే ట్రంప్ గవర్నమెంట్, సో ఎక్కువ మంది డూప్లికేట్ పర్సన్స్ వచ్చేస్తున్నారు, అసలు హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ మాకు రావట్లేదు, అలాగే దేశ భద్రతకు ముప్పు వస్తుంది, ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నారు, కొన్ని కన్సల్టెన్సీలు కూడా మోసం చేసేస్తున్నాయి, అలాగే లోకల్లో ఉండేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు, ఇలా వేరియస్ రీజన్స్ చెప్పనమాట H-1- B వీసాను పెంచేస్తున్నాము, ఈ ఏదైతే మేము ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఉన్నాయో సంవత్సరం పాటు అమల్లో ఉంటాయని చెప్పేసి చెప్తున్నారనమాట ఇప్పుడు. అయితే ఇప్పుడు మరి దీన్ని కంటిన్యూస్గా ఫాలో అవుతారా వన్ ఇయర్ పాటు అని అంటే ఇక్కడ రెండు ఛాన్సెస్ ఉంటాయండి. ఒకటి, అమెరికన్ కాంగ్రెస్లో కనుక ఏమైనా సరే దీని మీద ఒకవేళ బిల్లు తీసుకొచ్చి దీన్ని కనుక వ్యతిరేకిస్తే కొంతవరకు ఉపశమనం కలగచ్చు. లేదంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఇతర దేశాలు, అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియావే ఎక్కువ, ఎందుకంటే భారతీయులే మొత్తం hundred percent H one B వీసాలో డెబ్బై ఒక శాతం ఇండియన్సే ఉన్నారనమాట వాస్తవానికి. సో Union Government కనుక ఏమైనా సరే నెగోషియేషన్స్ చేస్తే నెగోషియేషన్స్ చేస్తే కూడా వాళ్ళు వెనక్కి వెళ్ళే అవకాశం ఉండొచ్చు. లేదంటే కోర్టులో కూడా కేసు వేయచ్చు అనమాట దీని మీద. ఓకే, ఇమీడియట్గా డెసిషన్ రావడం వల్ల చాలామందికి నష్టం జరుగుతుంది. ఎస్పెషల్ ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో, సాఫ్ట్వేర్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సరైనటువంటి నిపుణులు రారు. ఓకే, అంటే సరైనటువంటి టెక్ నిపుణులు రాకుండా అయిపోతారు. సో ప్ర విదేశాల్లో ఉన్నటువంటి ఎవరైతే మేధావులు ఉంటారో వాళ్ళ యొక్క మేధస్సు అనేది మనకి ఉపయోగపడే అవకాశం లేకుండా ఈ గవర్నమెంట్ చేసేసిందని చెప్పేసి కనుక కోర్టులో కనుక వాదించినట్లయితే కోర్టు కనుక ఏమైనా జడ్జిమెంట్ ఇస్తే మార్పులు జరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ ఈ ఉత్తర్వులు అనేవి లక్ష డాలర్ల కాన్సెప్ట్ అనేది వన్ ఇయర్ వరకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్ అయితే చెప్పిందనమాట. అయితే ఆల్రెడీ ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది, అంటే కొత్తగా ఎవరైతే H-1- బికి అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట. సో ఇది మనకి అమల్లోకి వచ్చిందండి. మరి కొంతమంది ఏంటంటే H-1- B వీసా కోసం వెయిట్ చేస్తూ మనకి బయట అంటే విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఇమీడియట్గా వచ్చేయండి అమెరికాకి అని చెప్పేసి ఆ కంపెనీలు అనమాట చెప్పడం జరిగింది. ఒకవేళ మీరు కనుక ఆ టైంలోగా రాకపోతే మీ మీద కూడా లక్ష డాలర్లు రుసుం పడే అవకాశం ఉందని చెప్పడంతో విపరీతంగా రద్దీ అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ మనకి శంషాబాద్లో అవ్వచ్చు, లేదంటే ఢిల్లీలో అవ్వచ్చు, భారతదేశం నుంచి వెళ్ళేటటువంటి మొత్తం అందరి అమెరికన్స్ కనమాట ప్రాబ్లమ్స్ వచ్చాయి. అట్ the same time ఏంటంటే కొంతమంది పెళ్ళిళ్ళు కూడా రద్దు చేసుకున్నారంట. లైక్ అంటే అమెరికా నుంచి, ఎందుకంటే దసరా వస్తుంది కదా, ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఫెస్టివల్ దసరా దీపావళి ఏమైనా వస్తున్నాయి కాబట్టి వీటి కోసం టైం స్పెండ్ చేద్దాం, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పాటు ఇండియాలో ఉందామని చెప్పేసి వద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కార్యక్రమాలను రద్దు చేసుకుని ఉన్నారనమాట ప్రస్తుతానికి. సో ఈ గందరగోళం అయితే మనకి నడుస్తుంది ప్రజెంట్. అయితే మరి దీని మీద మన Prime Minister of India ఏమన్నారంటే, విదేశాల్లో మనం డిపెండ్ అవ్వడం వల్లనే, విదేశీ సంస్థల మీద కానీ లేదా విదేశాల్లో ఉద్యోగాల మీద డిపెండ్ అవ్వడం వల్ల మనకి సమస్యలు వస్తున్నాయి కాబట్టి we have to go through the self reliance, మన స్వావలంబన మీద మనం డిపెండ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్గా అనమాట కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది మన Prime Minister. అలాగే ఇంకొంతమంది టెక్ నిపుణులు అవ్వచ్చు లేదా అనలిస్టులు ఏం చెప్తున్నారంటే, ఇది ఒక రకంగా మనకు మంచి జరుగుతుంది, దీనివల్ల ఏం మంచి జరుగుతుంది సార్ అని అంటే విదేశాల్లో ఉన్నటువంటి కంపెనీలు, ఎందుకంటే ఇండియాలో ఎక్కువ మంది టెక్నాలజీ రిలేటెడ్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ ఉంటారు. మ్యాథమెటిక్స్లో అయితే చాలామంది మంచి నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ ఉంటారు అనమాట. సో బేసిక్గా తీసుకుంటే మన దేశంలో ఎక్కువ మంది టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి మేధావులు ఉన్నారు కాబట్టి సో వాళ్ళు అమెరికా వెళ్లకుండా అక్కడి కంపెనీలో భారతదేశానికి వచ్చే విధంగా కనుక ఉంటే, ఎందుకంటే ఇండియాలో ఎక్కువ మంది దొరుకుతారు కాబట్టి వాళ్ళే ఇక్కడికి వచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, సో మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ ఉంటుంది, వాళ్ళ ఎంప్లాయ్మెంట్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి సో మనకే అవకాశాలను ఎక్కువ పెరిగే అవకాశం ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మనకి టెంపరీగా కొంత ఇబ్బంది ఉన్నప్పుడు కూడా లాంగ్ రన్లో మనకే బాగుండొచ్చు అని చెప్పేసి చెప్తున్నారనమాట. మరి ఇది ఒకసారి చూడాలండి, ఎందుకంటే టోటల్గా మనం తీసుకుంటే చూడండి ఇక్కడ స్వావలంబనే సమస్యలన్నింటికి పరిష్కారం, మనకి విదేశాలపై ఆధారపడే తత్వమే దేశానికి ప్రధాన శత్రువు అని చెప్పేసి మన Prime Minister ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. మరి ఇంకా ఇంకొక ఇంపార్టెంట్ విషయం చూద్దాం. అక్కడ మనకి దాదాపు థర్టీ ల్యాక్స్ మెంబర్స్, ప్రస్తుతం అమెరికాలో ముప్పై లక్షల మంది దాకా స్టెమ్ వృత్తి నిపుణులు ఉన్నారని అంచనా. అంటే దాదాపు థర్టీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారంటే స్టెమ్ అంటే ఇందాక చెప్పాం కదా మనం, ఏంటి సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ అని చెప్పేసి చెప్పాం కదా. వీరిలో ఎక్కువ మంది H-1- B వీసాలపై ఉన్నవారు. వీరిలో ఆరు సంవత్సరాలు దాటిన వాళ్ళు, అంటే మనం చెప్పుకున్నాం కదా ఏంటి H-1- B visa అనేది మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ ఉంటుంది అనమాట. ఫస్ట్ త్రీ ఇయర్స్ తర్వాత త్రీ ఇయర్స్ ఉంటుంది. మరి గ్రీన్ కార్డుల కోసం చూస్తారు, రెండు వేల స్టెమ్ ఉద్యోగులు పన్నెండు లక్షల మంది ఉంటే రెండు వేల పంతొమ్మిదికి ఎంతమంది అయ్యారంటే వీళ్ళు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ అయ్యారంట. ఈ రంగాల్లో దాదాపు నలభై నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం అంటే ఫార్టీ ఫోర్ పర్సెంటేజ్ అనమాట పెరుగుదల నమోదైంది స్టెమ్ ఉద్యోగస్తులు అమెరికాలో. అలాగే కంప్యూటర్ గణిత రంగాల్లో సెవెంటీన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్ నుంచి ఇరవై ఆరు పాయింట్ ఒక శాతానికి పెరిగింది. రెండు వేల ఇరవై ఇరవై మూడు మధ్య H-1- B వీసాలు పొందిన వాళ్ళ భారతీయులు ఓకే దరిదాపుల్లో ఎవరు లేరంట. అంటే ఇండియన్సే ఎక్కువ మంది ఉన్నారు. H-1- B వీసా అంటే ఆల్మోస్ట్ ఇండియన్సే ఎక్కువ మంది ఉంటారు అనమాట వాస్తవానికి. ఓకేనండి. సో ఇలా మొత్తం తీసుకుంటే రెండు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది ఇండియన్స్ ఉన్నారండి. ఓకే, మిగతా వాళ్ళంతా కూడా తీసుకుంటే జస్ట్ సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్తో చైనా అనేది సెకండ్ పొజిషన్లో ఉందన్నమాట. అంటే మనమే సెవెంటీ త్రీ పర్సెంటేజ్ ఉన్నాం. మరి ఎందుకు సార్ మనల్ని టార్గెట్ చేస్తూనే చేసినట్టుగా ఉంది కదా అంటే అది ఆబ్వియస్లీ మనల్ని ఇండియన్స్ని టార్గెట్ చేస్తూ చేసింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రష్యాతో మనం ఓకే చమురు అనేది దిగుమతి చేసుకోవడం వలన మేము మీ మీద టారిఫ్లు వేస్తామని చెప్పేసి యాభై శాతం టారిఫ్లు అయితే ఆల్రెడీ విధించడం జరిగింది మన మీద. ఇది ఒకటి. మరి దీనికి భారతదేశం ఎలాంటి రియాక్షన్ ఇవ్వకుండా, లొంగకుండా, దీనికి అసలు ఎలాంటి పట్టించుకోకుండా ఏం చేసిందంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో యాక్టివ్ పార్టిసిపెంట్గా ఉందన్నమాట. ఈరోజు మనం న్యూస్ పేపర్ చూసినట్లయితే, I mean ఒక టూ త్రీ డేస్ క్రితం చూసినట్లయితే భారతదేశానికి చైనా దేశాల మధ్య కూడా మళ్ళీ ఓకే మంచి సంబంధాలను నెలక నెలకొల్పడం జరుగుతుంది. మనకు బ్రిక్స్ ఉంది, షాంఘై కోఆపరేషన్ ఉంది కాబట్టి చైనా, అలాగే రష్యా, అలాగే భారతదేశం, ఇతర దేశాలు ఏవైతే అంటే అమెరికా కొంచెం అమెరికా ఎవరెవరి మీద అయితే ఓకే కత్తిగట్టి లైక్ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్న టారిఫ్లతోని, సో మిగతా దేశాలన్నీ కలిపి అనమాట ఒక కూటమిగా ఏర్పట్టాయి అమెరికాని దెబ్బ దెబ్బ కొట్టాలని చెప్పేసి కూడా చూస్తున్నాయండి. ఎందుకంటే మన మనదనే కాదు ప్రపంచ దేశాల్లో తీసుకుంటే మనకి యూఎస్ డాలర్ మీద ఎక్కువగా వాణిజ్యం నడుస్తుంది మనకి. అంటే ఏంటంటే మన ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ అన్నీ కూడా యూఎస్ డాలర్స్లో ఉన్నాయన్నమాట.
అలా కాకుండా మన యొక్క ఓన్ కరెన్సీలో మనమే ఎందుకు చేసుకోకూడదు? ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే యూరో కరెన్సీ ఉంది. యూరో కరెన్సీ అనేది సాధారణ గవర్నమెంట్ డిపెండ్ అవుతుంది, ఎందుకంటే యూరోపియన్ యూనియన్లో అవ్వచ్చు లేదా యూరో జోన్లో అవ్వచ్చు, వాళ్ళ వాళ్ళే వ్యాపారాలు చేసుకుంటారు అనమాట. అలా మనం కూడా ఎందుకు కరెన్సీని సృష్టించుకొని దాని ద్వారా వెళ్ళకూడదు, దాని ద్వారా యూఎస్ డాలర్కి ఉండేటటువంటి క్రేజ్ కూడా తగ్గిపోతుంది కదా ఇంటర్నేషనల్ లెవెల్లో అనుకుని షాంఘై కోఆపరేషన్ సమిట్లో అవ్వచ్చు, బ్రిక్స్లో అవ్వచ్చు, మన దేశం కూడా ప్రతిపాదనలు ఇస్తుందన్నమాట. వీటన్నిటి మీద విపరీతంగా కోపంగా ఉన్నటువంటి డొనాల్డ్ ట్రంప్ ఒక ఫ్రస్ట్రేషన్తో ఇది చేశాడని చెప్పేసి చెప్తున్నారనమాట. దీనివల్ల భారతదేశానికి ఎంత నష్టం ఉంటుందో ఆబ్వియస్లీ అమెరికా కూడా అంతే నష్టం ఉంటుంది. ఎందుకంటే ఇండియాలో ఉన్నటువంటి ఎవరైతే నిపుణులు ఉంటారో, వాళ్ళు ఎవరైతే మనకి మంచి ఇంటలెక్చువల్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే అమెరికా యొక్క డెవలప్మెంట్లోని డెఫినెట్గా అందులో పనిచేసే ఉద్యోగస్తులది కూడా పాత్ర ఉంటుంది. అందులో ఇండియన్స్ కూడా చాలామంది ఉంటారు కాబట్టి Indians are contributing a lot to the intellectual property for the America. So మరి అమెరికన్స్ ఏం చేస్తారంటే ఇలాంటి విధానాలు పెట్టడం ద్వారా ఇండియన్స్ని దూరం చేసుకుంటున్నారు కాబట్టి so end of the day అది మనకు ఎలాంటి నష్టం ఉండదు, వాళ్ళకే నష్టం ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. దీనివల్ల అమెరికా యొక్క ఇన్వెస్ట్మెంట్స్ మీద కానీ లేదా వాళ్ళ యొక్క ప్రొడక్షన్ మీద కానీ డెఫినెట్గా భారం పడే అవకాశం ఉంది, నష్టం కూడా వచ్చే అవకాశం ఉంది, వాళ్ళ యొక్క స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారనమాట. సో నెక్స్ట్ ఎలాంటి స్టెప్స్ ఉంటాయన్నది మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. సో ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మీకు Balu IQ యాప్ అనేది ఉంటుందండి, లింక్ ఉంటుంది. అందులో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎకానమీ, పాలిటీ, హిస్టరీ, జాగ్రఫీతో పాటుగా మీకు APPSC గ్రూప్ టూ యొక్క లాంగ్ టర్మ్ కోర్సు, అలాగే ఏపీ ఎండోమెంట్ కోర్సుకు సంబంధించిన కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.